Podili పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొదిలి పట్టణంలోని మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారు. మన ఉడుమల హాస్పిటల్స్ పొదిలి మరియు దర్శి బ్రాంచెస్ నందు గొప్ప నైపుణ్యం ఉన్న డాక్టర్ ఉడుమల అశోక్ రెడ్డి గారు, doctor S V Geethika Reddy M B B S M S O B G స్త్రీల వైద్య నిపుణురాలు. ఆ ఫోన్ నంబర్లు nine four nine four nine three nine two eight zero.
Andhra Pradesh municipal workers and employees union ఇచ్చిన పిలుపు మేరకు పొదిలి మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికులు తలపెట్టిన సమ్మె ఐదవ రోజుకు చేరింది. సోమవారం నాడు స్థానిక పొదిలి పాత గ్రామ పంచాయతీ కార్యాలయం వద్ద మున్సిపల్ కార్మికులు ఏర్పాటు చేసిన శిబిరం నందు మోకాల మీద కూర్చొని తమ నిరసనను వ్యక్తం చేశారు. తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం తమ న్యాయమైన డిమాండ్లను పరిష్కరించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో పొదిలి మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికులు తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత. ఇవ్వాలి రిటైర్మెంట్ బెనిఫిట్స్ వెంటనే. ఇవ్వాలి రిటైర్మెంట్ బెనిఫిట్స్ వెంటనే. ఇవ్వాలి రిటైర్మెంట్ బెనిఫిట్స్ వెంటనే. ఇవ్వాలి రిటైర్మెంట్ బెనిఫిట్స్ వెంటనే. సంక్షేమ పథకాలను అమలు చేయాలి. షరతులు లేకుండా సంక్షేమ పథకాలను అమలు చేయాలి. సంక్షేమ పథకాలను అమలు చేయాలి. సంక్షేమ పథకాలను చెప్పండి. అమలు చేయాలి సంక్షేమ పథకాలను. అమలు చేయాలి సంక్షేమ పథకాలను. అమలు చేయాలి సంక్షేమ పథకాలను. అమలు చేయాలి షరతులు లేకుండా సంక్షేమ పథకాలను. ఇవ్వాలి చనిపోయిన వారికి ఎక్స్గ్రేషియా వెంటనే. ఇవ్వాలి చనిపోయిన వారికి ఎక్స్గ్రేషియా వెంటనే. ఇవ్వాలి చనిపోయిన వారికి ఎక్స్గ్రేషియా వెంటనే. ఇవ్వాలి.